ఆస్ట్రేలియా టూర్తోనే Rohit Sharma and Virat Kohli careers క్లోజా? వన్డే career వాళ్ళది చరమాంకంలో ఉందా? ఇది క్లైమాక్స్ అనుకోవాలా, లేదా పొమ్మన లేక వాళ్ళకి పొగ పెడుతున్నారా? ఏం జరుగుతోంది అసలు? B C C I selection committee Virat Kohli and Rohit శర్మని ఆస్ట్రేలియా టూర్కి ఎంపిక చేయడము బాగానే ఉంది. కానీ కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మని తొలగించి ఆ కెప్టెన్సీని శుభ్మన్ గిల్కి అప్పగించడం అనేది చాలా అనుమానాలకు తావిస్తుంది. అసలు ఇప్పుడే ఎందుకు శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ, ఓడిఐ కెప్టెన్సీని ఇప్పుడే ఎందుకు ఇవ్వాలి? ఈ టైంలోనే ఎందుకు ఇవ్వాల్సి ఉంటుంది ఆస్ట్రేలియా టూర్కి ముందే? కొన్ని ఓడిఐ వరల్డ్ కప్ ఉంది దగ్గరలోనే అనుకుంటే అది వేరే విషయం. సరే, రెండు సంవత్సరాలు ఉంది ఇంకా, ఎగ్జాక్ట్లీ అక్టోబర్ నవంబర్లో జరుగుతుంది O D I World Cup. South Africa and Zimbabwe host చేస్తున్నాయి. సో మరి రెండేళ్ళు ఉంది ఇంకా, సరిగ్గా రెండేళ్ళు. ఇది అక్టోబర్ కాబట్టి సరిగ్గా రెండేళ్ళు ఉంది. మరి రెండేళ్ల పాటు వీళ్ళు ఓడిఐలో కూడా ఆడనివ్వరా? ఓడిఐ ఆడలేరని భావిస్తోందా మరి కోచ్ గంభీర్ కానివ్వండి, BCCI సెలక్షన్ కమిటీ కానివ్వండి? సో వీళ్ళేమో రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ చేజారిన తర్వాత రోహిత్ శర్మ చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాడు. సో ఓడిఐ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడులో ఖచ్చితంగా గెలవాలి అన్న ఆకాంక్షతో అయితే ఉన్నారు. రెండు వేల ఇరవై ఏడు ఓడిఐ వరల్డ్ కప్ గెలిచి వాళ్ళు రిటైర్ అవుతారు అని చాలా మంది అభిమానులు అయితే భావించారు. ఈవెన్ రోహిత్ శర్మ చుట్టుపక్కల ఉన్న సన్నిహితులు కూడా చాలా మంది అతను రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఆడాల్సిందే అని అయితే కోరుకున్నారు. కానీ మరి ఇప్పుడు చూస్తే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. శుభ్మన్ గిల్ కి కెప్టెన్సీ ఇచ్చారు. నార్మల్ ప్లేయర్స్ గానే విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ కొనసాగుతారా? అది ఎంతవరకు సాధ్యపడుతుంది? రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు వీళ్ళు ప్లేయర్లుగా కొనసాగే అవకాశం ఉంటుందా? అది చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే టీంలోకి యంగ్స్టర్స్ దూసుకొస్తున్నారు, వాళ్ళకి ప్లేస్ ఉండాలి. ఇప్పటికే T twenty I and one day క్రికెట్లో కనుక చూస్తే ఆల్రెడీ ప్లేస్ దొరకట్లే చాలా మందికి. ఇప్పుడు వికెట్ కీపర్లుగా ఆస్ట్రేలియా టూర్కి కేఎల్ రాహుల్ని స్టాండ్ బై వికెట్ కీపర్ అని అనుకోవచ్చు. ఎందుకంటే already Dhruv Jurel wicket keeper wicket keeping చేస్తాడు. కేఎల్ రాహుల్ కూడా వికెట్ కీపింగ్ చేయగలడు కాబట్టి మరి తనని సెలెక్ట్ చేశారని అనుకోవాలా? శ్రేయస్ అయ్యర్ ఏమో వైస్ కెప్టెన్ గా ఉన్నాడు. శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, ధ్రువ్ జురేల్, నితీష్ కుమార్ రెడ్డి, ఇలా టాప్ ఆర్డర్ అంతా కూడా సెట్ అయిపోతుంది. మరి except Virat Kohli and Rohit Sharma. Of course వీళ్ళిద్దరూ ఉంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది టీమిండియా బ్యాటింగ్ లైనప్. తెలుసు, వీళ్ళిద్దరికీ అపారమైనటువంటి అనుభవం ఉంది, టన్నుల కొద్ది రన్స్ చేశారు. సో ఈ ఇద్దరు వరల్డ్ కప్ వరకు కొనసాగాలని అయితే ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ అది మెరిట్ బేస్డ్ మీద ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే కెప్టెన్ కాదు, వైస్ కెప్టెన్ కాదు కాబట్టి కంప్లీట్ గా మెరిట్ బేస్డ్ ఉంటుంది ఆడితేనే. అది కూడా ఆస్ట్రేలియా టూర్ లో మరి వీళ్ళు ఈ మూడు ఓడిఐలో వీళ్ళు ఎలా ఆడతారు, ఎలా సర్వైవ్ అవుతారు, సో మునుపటి ఫామ్ ఉందా? ఎందుకంటే ఓడిఐ క్రికెట్ అప్పుడెప్పుడో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ ఆడారు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఆడితే ఇదే అవుతుంది వాళ్ళు. ఎందుకంటే టీ ట్వంటీ ఐస్కి ఆల్రెడీ టెస్ట్ క్రికెట్కి ఇద్దరు కూడా వీడ్కోలు పలికారు, విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ. సో మరి వీళ్ళు గనక ఒకవేళ ఓడిఐ క్రికెట్లో అంటే ఆస్ట్రేలియా టూర్లో బాగా పర్ఫామ్ చేస్తే నెక్స్ట్ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆస్ట్రేలియా టూర్లో కనుక వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగా లేకపోతే నాకు తెలిసి వీళ్ళని తర్వాత సెలెక్ట్ చేసే అవకాశాలు ఉండవు. సో మరి అక్కడి దాకా వీళ్ళు తెచ్చుకోరు. నాకు తెలిసి సీనియర్ క్రికెటర్స్, సీనియర్ ప్లేయర్స్ టీమిండియాకి లెజెండ్స్గా చూస్తున్నాం మనము. వీళ్ళిద్దరైతే అక్కడి దాకా తెచ్చుకోరు, ఇప్పటికే ఏదో డిసైడ్ అయ్యే ఉంటారు. ఒకవేళ కనుక వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు కొనసాగాలనుకుంటున్నారా లేదా, కొనసాగొద్దు అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఆస్ట్రేలియా టూరే వీళ్ళకి చివరిది అయ్యే అవకాశం ఉంటుంది. లేదు రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ప్లేయర్స్గా కొనసాగుతాము అనుకుంటే మాత్రం మరి BCCI ఒప్పుకుంటుందా? BCCI ఆల్రెడీ శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చే ముందు రోహిత్ శర్మతో మాట్లాడింది. అంటే టీమిండియా స్క్వాడ్ని అనౌన్స్ చేయడానికి ముందు రోహిత్ శర్మతో మాట్లాడినట్టు మనకి కథనాలు అక్కడ ఇక్కడ చూసాము వెబ్సైట్స్లో. సో మరి ఆ కథనాల ప్రకారం రోహిత్ శర్మని అంటే మీరు కెప్టెన్సీ నుంచి తప్పుకోమని చెప్పారా, లేదంటే కెప్టెన్సీ ఫలానా శుభ్మన్ గిల్కి ఇస్తున్నాం మీరు ప్లేయర్లుగానే కొనసాగాల్సి ఉంటుంది అని చెప్పారా? చెప్తే దానికి ఖచ్చితంగా ఇప్పుడైతే వాళ్ళు డినే చేయరే చేయలేరు ఇమీడియట్ గా. డెఫినెట్ గా ఆస్ట్రేలియా టూర్ వరకు వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఆస్ట్రేలియా టూర్ వెళ్ళిన తర్వాత ఒకవేళ వాళ్ళు కనుక ఈ ఫార్మాట్ కి కూడా అంటే రిటైర్ అవ్వాలి అనుకుంటే ఒక స్వీట్ నోట్ తో ఎండ్ చేసేటటువంటి అవకాశం ఉంది. లేదు అంటే ఇప్పుడు సెలెక్టర్లు చెప్పే విషయం కూడా ఏంటంటే ఓడిఐ ఫార్మాట్ లో చాలా తక్కువ మ్యాచ్లు ఆడుతున్నామని చెప్పారు. తక్కువ మ్యాచ్లు ఆడుతున్నాం కాబట్టి మూడు ఫార్మాట్లకు ముగ్గురు కెప్టెన్లు అనేది పాసిబుల్ కాదు అని అజిత్ అగార్కర్ మనం చెప్పడం చూసాము. మూడు ఫార్మాట్లకు ముగ్గురు కెప్టెన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ టీ ట్వంటీ ఐకి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా ఉన్నాడు, టెస్ట్లకి SHUBHMANGILL ఉన్నాడు. సో అందుకని వన్డేలకు రోహిత్ శర్మ ఉంటే తప్పేంటి? వీళ్ళకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏముంది? ఇంకా రెండేళ్ల టైం ఉంది కదా, రెండేళ్లలో కూడా తక్కువ మ్యాచ్లు ఆడతారు. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగబోతోంది, అది కూడా ఇండియా హోస్ట్ చేస్తుంది. మరి ఇండియా హోస్ట్ చేస్తున్నటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సో దాని మీదనే ప్రస్తుతం అయితే ఫోకస్ చేశామని చెప్పారు. మరి దాని మీద ఫోకస్ చేసినప్పుడు శుభ్మన్ గిల్ కి మళ్ళీ ఈ ఓడిఐ కెప్టెన్సీ ఇవ్వటం వల్ల సో అది అదనపు ప్రెషర్ పెట్టినట్టే కాదా తన మీద, అదనపు బాధ్యత ఇప్పుడే ఎందుకు అప్పగించినట్టు? ఓడిఐని ఎలాగో రోహిత్ శర్మకు వదిలేస్తే తను కెప్టెన్సీ చేస్తాడు, వాళ్ళు ఆడతారు, రెండు వేల ఇరవై ఏడు వరకు ఆడతారా లేదా అన్నది సెకండరీ. కానీ అట్లీస్ట్ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత అయినా డిసైడ్ కావాల్సింది BCCI సెలక్షన్ కమిటీ. అప్పుడు కనుక ఒకవేళ కెప్టెన్ ని మార్చితే ఈ లోపు వీళ్ళ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకొని మరి వీళ్ళు కొనసాగుతారా లేదా అన్నది వాళ్ళని కనుక్కొని అప్పుడు చేస్తుంటే బాగుండేది, అది కొంచెం గౌరవంగా ఉండేది. నా నాకైతే అట్లా అనిపించింది. ఎందుకంటే so T twenty world cup కి ఇంకా నాలుగు నెలలే టైం ఉంది, ఫిబ్రవరి ఏడు నుంచి అనుకుంటా, ఫిబ్రవరి ఏడు నుంచి ఇండియాలో జరుగుతుంది ఇది T twenty world cup. So అంటే నాలుగు నెలలే టైం ఉంది. మరి ఈ నాలుగు నెలల్లో వీళ్ళకి ఓడిఐ బాధ్యతలు కూడా అప్పచెప్పడం ఎంతవరకు కరెక్ట్? అంటే వీళ్ళని ఎటు చేసి రోహిత్ అండ్ కోహ్లీని అయితే పొమ్మనలేక పొగ పెడుతున్నారు. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ వచ్చినప్పటి నుంచి వాళ్ళ కెరీర్ని అంటే వాళ్ళని ఎంత త్వరగా రిటైర్ అవుతారు అని అడుగుతున్నాడు తను. అంటే అయితే మనకి సోషల్ మీడియాలో చాలా రకాల కామెంట్లు వినిపిస్తున్నాయి, దాని మీద మీమ్స్ కూడా చేస్తున్నారు. అంటే దీని వెనుక ఉన్న కారణం అయితే ఖచ్చితంగా కోచ్ గంభీర్ అని అయితే అందరూ అంటున్నారు. రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీని సాగనంపే వరకు అతడు నిద్రపోడు. ఈ శుభ్మన్ గిల్ని అండ్ ఎస్పెషల్లీ కొంతమంది హర్షిత్ రాణా విషయంలో కూడా బాగా ట్రోల్ చేస్తున్నారు. అంటే హర్షిత్ రాణాని ఇతను బ్యాక్ చేస్తున్నాడు. ఓడిఐలకి, టీ ట్వంటీలకి, టెస్ట్లకి, మూడు ఫార్మాట్లకి వీళ్ళని అంటే తనకు నచ్చిన వాళ్ళని తీసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది అంటున్నారు. సో సోషల్ మీడియాలో రకరకాల వాదనలు వస్తుంటాయి. కానీ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ విషయంలో జరిగేది మాత్రమే ఏ క్రికెట్ అభిమాని కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు ఒక లెగసీని మెయింటైన్ చేశారు ఇప్పటి వరకు టీమిండియాకు. వాళ్ళు ఏదో మ్యాచ్లు ఆడడం, సెంచరీలు కొట్టడం మాత్రమే కాదు, టీమిండియాకి గెలిపించారు. అంటే ఒక తరం రాహుల్ ద్రావిడ్ అండ్ సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎంఎస్ ధోనితో కలిసి అంటే ఒక టీం అనేది, ఒక స్ట్రాంగ్ టీం అనేది ఫామ్ అయింది టీమిండియాకి. ఆ తర్వాత ఎంఎస్ ధోని రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూ చేశారు Rohit Sharma and Virat Kohli. So టీమిండియాను ఎక్కడ కూడా తగ్గనివ్వలేదు, టీమిండియాని ఆ రేంజ్ని, ఆ పర్ఫార్మెన్స్ని అయితే మెయింటైన్ చేస్తూ వచ్చారు. సో మరి వాళ్ళు ఇంత సడన్ గా తన కెప్టెన్సీని తీసేయడం అయితే నాకు తెలిసి రోహిత్ శర్మకి కూడా ఇష్టం ఉండదు. మరి ఆస్ట్రేలియా టూర్లో ఏం జరుగుతుందో ఏంటో అని అయితే మనము చూడాల్సిందే. మరి రోహిత్ శర్మకి కెప్టెన్సీ తీసేసి, అంటే రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తప్పించి శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ అప్పజెప్పడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.